తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పద్దెనిమిది వచనం. బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్య లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే. ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు. ఇందులో జ్ఞానం కలదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన కొరకు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన, కొద్ది నిమిషాలు వాక్యం ధ్యానించుకుందాం. ఆశ్చర్యకరమైన దివ్య గ్రంథమున ఆశ్చర్యమైన సంగతులు చూచినట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. ప్రేమైన వారారా, ఈ ఈ పాఠ్యభాగం వాక్యం గమనించినప్పుడు ఇక్కడ యోహాను అంటున్నారు, బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్య లెక్కింపనిమ్మంటున్నారు. మృగము, ఈ మృగం ఎవరు? మృగానికి ఏ సంఖ్య ఉన్నది? మృగం అనగా అంత్యక్రీస్తు మృగం అని పేరు పెట్టారు బైబిల్లో. అంత్యక్రీస్తు మృగం అని పేరు. అందుకే యోహాను దర్శనం కూడా ఆ మృగాన్ని చూస్తున్నారు. చూడండి, మీరు ప్రకటన పదమూడో అధ్యాయం మొదటి వచ్చి చూసినట్టయితే అక్కడ ఇలా వ్రాయబడినది, మరియు పది కొమ్ములను ఏడు తలలను గల ఒక క్రూర మృగము సముద్రంలో వచ్చుట పైకొచ్చుట చూచేది, సముద్రం పైకి వచ్చుట చూచేది అంటున్నా. దాని కొమ్ముల మీద పది కిరీటములను, దాని తలల మీద దేవదూషణ పేర్లు అంటున్నా. ఇక్కడ చూసినప్పుడు ఒక మృగం బయలుదేరుతుంది సముద్రం నుండి చూశారు యోహాను. మరి పది కొమ్ములు ఏడు తలలు గల ఒక క్రూర మృగం సముద్రం నుండి పైకి వచ్చి చూచిందని. క్రూర మృగం, అంత్యక్రీస్తు క్రూర మృగం అని పేరు. వారి పరిపాలన క్రూరమైన పరిపాలన, నిరంకుశ పరిపాలన. ఆరు వందల అరవై ఆరు ముద్ర ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకుని వారిని కఠినంగా శిక్షిస్తుంటారు. అందువలన మృగం బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్య లెక్కింపును మనం మనం మరి చూసినాం. అందుకే అంత్యక్రీస్తు మృగం అని పేరు. సముద్రం మన సముద్రం పైకి వస్తారు. సముద్రం అనగా లోకమైన సముద్రం. ఇక్కడ ఒక వ్యక్తి బయలుదేరిపోతున్నా, మరి క్రూర మృగం అని పేరు పెట్టారు. క్రూర మృగం అనగా అంత్యక్రీస్తు ఆ పేరు. అంతేకాక దానికి వాడికి ఏడు తలలు పది కొమ్ములు అన్నారు. ఏ ఆ క్రూర మృగానికి ఏడు తలలుగా తలంటే జ్ఞానం, అదే మంచి లోక జ్ఞానం గలవారు. మరి అనేకులు ఆకర్షించి తన వైపు ఆకర్షించుకుంటారు.
లోక జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. ఏడు తలలు, మరి ఏ పది కొమ్ములంటే కొమ్ము బలాన్ని సాదృశ్యం. పది బలమైన రాజ్యాలు తన వైపు మళ్ళించుకుంటారు, తన పది బలమైన రాజ్యాలను తన వైపు తిరుపుకుంటారు. ఇంకా లోకంలో తనకన్నా గొప్ప లేడని విర్రవీగుతూ మరి ప్రపంచాన్ని ఏకైక ఏకైక రాజుగా పరిపాలిస్తారు. వాని యొక్క నంబరే ఆరు వందల అరవై ఆరు. ఆరు వందల అరవై ఆరు అనేటువంటి మాట బైబిల్లో మరి వ్రాయబడింది. పద్దెనిమిది శతాబ్దంలోనే పద్దెనిమిది శతాబ్దంలోనే అది ఇక్కడ ఇక్కడ మనం ఏం చూసాము? బుద్ధి గల వాడు మృగం సంఖ్య లెక్కింపడము. ఇంకో జ్ఞానమును అంటున్నాం. ఏమిటో జ్ఞానం? నేను రోజు కొన్ని విషయాలు చెప్పాను. ఏమిటో జ్ఞానం అంటే మరి ఆ మార్టిన్ లూథర్ పద్దెనిమిది శతాబ్దంలో రోమా సామ్రాజ్యం వెళ్ళారు. ఆ రోమా సామ్రాజ్యంలో పోపును చూసే వెళ్ళారు. ఆవిడ పోపు యొక్క కిరీటం పైన వికారస్ ఫిలిడై అని మాట వ్రాయబడింది. వికారస్ ఫిలిడై అక్షరం లెక్కించింది ఆరు వందల అరవై ఆరు అని తన మనసులోనే లెక్కించుకున్నాను. ఆరు వందల అరవై ఆరు అవి నిన్నటి రోజున క్లియర్గా క్యాలిక్యులేషన్ ఆ నంబర్ ఇచ్చాం, విఐసిఏఆర్ఐయుఎస్ అంటే ఆ వాల్యూస్ ఇచ్చాం. ఇప్పుడు మరి ఒక నూతన అంశం ఏంటంటే యాంటీక్రైస్ట్ మైండ్ అంటే కంప్యూటర్ మైండ్ అంటారు. కంప్యూటర్ మైండ్ అంత జ్ఞానం కలవారు. అందువల్ల computer spelling computer spelling C O M P U T E R computer. C value ఒక్కొక్క అక్షరం విలువ నేర్చుకున్నాం. సి వాల్యూ పద్దెనిమిది, ఓ వాల్యూ తొంభై, ఎం వాల్యూ డెబ్బై ఎనిమిది, పి వాల్యూ తొంభై ఆరు, you value నూట ఇరవై ఆరు, టీ వాల్యూ నూట ఇరవై, ఈ వాల్యూ ముప్పై, ఆర్ వాల్యూ నూట ఎనిమిది. అంత మొత్తం చేస్తే ఆరు వందల అరవై ఆరు. కంప్యూటర్ మైండ్ అంతే, అంత్యక్రీస్తు మైండ్ కంప్యూటర్ మైండ్ అంటారు. అంతేకాక మరి ఇక్కడ లాటినోస్ అనేటువంటి ఒక గ్రీక్ పదం ఉంది. లాటినోస్ అని అంటే L A T E I N O S, Latinos. L value ముప్పై, ఏ వాల్యూ ఒకటి, టీ వాల్యూ మూడు వందలు, ఈ వాల్యూ ఐదు, I value పది, ఎన్ వాల్యూ యాభై, ఓ వాల్యూ డెబ్బై, ఎస్ వాల్యూ రెండు వందలు. అంతా చేస్తే ఆరు వందల అరవై ఆరు. చాలా చాలా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. వాటి ముద్రల అర్థాలు ఆరు వందల అరవై ఆరు ఎందుకు జ్ఞానం అనేది అంటున్నా.
అంతేకాక నెబుకద్నెజర్ మొట్టమొదటి అన్యుల రాజు నెబుకద్నెజర్, ఆఖరి అన్యుల రాజు అంత్యక్రీస్తు. మొదటి అన్యుల రాజు నెబుకద్నెజర్ ఒక విగ్రహాన్ని చేయించారు. ఆ విగ్రహం సంఖ్య ఆరు వందల అరవై ఆరే లెక్కేసి మనం లెక్కించినట్లయితే దూరా మైదానంలో మరి ఆ యొక్క దానియేలు రెండో అధ్యాయం చూసుకున్నట్లయితే దూరా మైదానంలో ఒక పెద్ద విగ్రహాన్ని నిలబెట్టారు. ఆ విగ్రహం దాని గృహదేవత బెల్ అని పేరు పెట్టుకున్నారు, బెల్ దేవత. ఆ విగ్రహం సుమారు చెప్పాలంటే అరవై అడుగుల ఎత్తు అని రాయబడింది. అరవై అడుగుల ఎత్తు. మరి చూడండి, దానియేలు మూడో అధ్యాయం మొదటి మొదటి వచ్చిన చదువుకున్నాం. దానియేలు మూడు ఒకటి వచ్చిన, రాజు నెబుకద్నెజర్ బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలోని దూరాయను మైదానంలో దాన్ని నిలబెట్టించను. అది అరవై మూరల ఎత్తు, ఆరు మూర ఆరు మూరల వెడల్పునాయండి. చూసారా, ఆ విగ్రహం ఎత్తు అరవై అడుగులు ఎత్తు, వెడల్పు ఆరు మూరలు. ఇది మనం దీన్ని లెక్క మనం చేసేటట్లయితే అరవై ఆరు వస్తుంది. అరవై ప్లస్ ఆరు, ఆరు అడుగులు ఎత్తు, ఆరు అడుగులు వెడల్పు, ఆరు వందల అరవై ఆరు. చూసారా, ఇది కూడా మరి ఆ అంత్యక్రీస్తుకు ముద్రకు మరి సాదృశ్యం కనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా మరి ఇందులో జ్ఞానం అనేది అంటున్నా గమ్మాడు గమనించాం మనం. ప్రకటనలో ఇంకో చిన్న విషయం కూడా, అది పుట్టినట్లు కూడా విషయాలు గమనించాలి. చాలా మంది అర్థం కాదేమో ఒకవేళ అవి ఇది దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాం, కొంచెం కొంత మనకు అర్థం కాకుండా పోవచ్చు ఒకవేళ. చూడండి, గమనించండి ఇక్కడ అది ఒక మనుషుల సంఖ్యన. అది ఫుట్ నోట్లు ఏం రాబడిందంటే ఆరు వందల అరవై వరకు ఆరు నూట పద్నాలుగు అని రాయబడింది. ఆరు నూట పద్నాలుగు, ఆరు వందల పదహారు, ఆరు ఒకటి ఆరు, అది మనుషుల సంఖ్య. మనుషుల సంఖ్య ఆరు, ఆరో దినం మనం సృష్టించాలి. అప్పుడు ఆ ఒకటంటే దాని అర్థం ఆరు అని అర్థం, ఆ మనుషుల సంఖ్య ఆరు, అందువల్ల ఆరు వందల అరవై ఆరు అర్థం వస్తుంది క్లియర్గా. కాబట్టి మన నెబుకద్నెజర్ అంత్యక్రీస్తు మనుషులే కాబట్టి అది ఒక మనుషుల సంఖ్య. మనిషి ఒక్క ఒకటే ఇచ్చాడు. అప్పుడు మనుషులు ఆరో రోజు సృష్టించాడు మనిషిని, మధ్యలో ఆ ఒకటి మధ్యలో ఆరు ఉంచుకోవాలి, అందువల్ల ఆరు వందల అరవై ఆరు. కాబట్టి ఈ విధంగా ప్రియులారా, మరి ఆ మృగం యొక్క సంఖ్య లెక్కింపనమంటున్న ఆ ముద్ర వేసుకున్నటువంటి వారు సుఖ జీవితం జీవిస్తుంటారు. అందుకే మరి యోహాను సువార్త ఆరు అరవై ఆరు చదువుకున్నాం. యోహాను ఆరు అరవై ఆరులో అప్పటి నుండి అనేకులు వెనక్కి తీసారన్న ఆయన మాట అర్థం కాక చాలామంది అర్థం చేసుకోలేక ఆ డెబ్బై మంది శిష్యులు అనేకులు వెనక్కి తీసినంటే అంత్యక్రీస్తు పరిపాలన చాలామంది వెనక్కి తీసి వెనక్కి వెళ్ళి ఆరు వందల అరవై ముద్ర ధరించుకుంటారు. ఆ ముద్ర ధరించుకున్న వారికి ఏ కొరత ఉండదు.
మరి అన్నీ free supply, ration supply, train ticket, bus ticket, మరి వస్త్రాలు అన్నీ కూడా ఇంటికి సప్లై చేస్తుంటారు. అది మంచి పరి ఆ పరిపాలన కూడా చాలా ఊళ్ళో ఊరుతున్నా ఊళ్ళో ఊరుతున్నా చాలామంది. అక్కడ మూడో సంవత్సరాల పరిపాలన, అతను మూడో సంవత్సరం దేవుని ఉగ్రత వారిపై దిగుతుంది. భయంకరమైనటువంటి మరి ఆ యొక్క ఏడు ముద్ర శ్రమలు, ఏడు బోర శ్రమలు, ఏడు పాత్ర శ్రమలు, ఈ శ్రమలు గురైపోతారు. మరి వాళ్ళు ఏడేడు విందులు ఉంటారు, వాళ్ళు ఏడేడు శ్రమలు ఉంటారు. వాటి మీద మనము ఈ సత్యాన్ని గుర్తెరగాలి. అది ఏడేడు ఎక్కడ ఎత్తబడిన ఉద్దేశంగా ఒక సాక్ష్యం. పరమిత రెండు నాలుగు వచనంలో అతను నన్ను విందుశాల తోడు అతను నన్ను విందుశాల తోడుకుని పోయాడు, నా మీద ప్రేమ ధ్వజం ఎత్తంటున్నా. చూసారా, ప్రేమ ధ్వజం, ధ్వజం అన్న జెండా అంటే లోకాన్ని ఏసే ప్రేమతో జయించారు. అందువలన ప్రేమ ధ్వజం ఎత్తారు అని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ సత్యాన్ని మనం గుర్తెరిగి మనం ఆ విందుశాలు ప్రవేశించాలంటే మనం రాకడ సిద్ధపడాలి. అనేక మనం సిద్ధపడి ఆ నిత్యత్వం వారు మన స్వాస్థ్యములకు ఆత్మతని సహాయం చేసి సిద్ధపరచునుగా. ఆమేన్, ఆమేన్. ప్రభాదాయమడ కృపాలతో ఆశ్చర్యకర స్తోత్రములైనా ఎంతవరకు మాత్రమే మీరు మాట్లాడిన విధానంలో చెప్పండి. వాక్యం మాత్రం అర్థం కాకుండా అందరూ వాక్యం పరిమ చేసి వాక్యం నీరు కట్టి ముప్పై తొమ్మిది అరవై నూరంతా వాక్యం పరిమ చేయమని, మరి అందరి హృదయ వాక్యం పరిమ చేసి మహిమ పొందమని వారి కోరిక నెరవేరి సమాధానం చేయాలి. కొద్దిగా బొమ్మలు త్వరగా పెళ్లి కుమారుడే రానైనా యేసు ప్రభు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు క్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసమును చేరిన మనందరికీ మళ్ళా మనం ప్రభు పర్యంతం సదాకాలం తోడైండును గాక. ఆమేన్.